హాయ్ అండి, ఈరోజు రెసిపీ బెల్లం పరమాన్నం చేసి చూపించబోతున్నాను. పాలు విరిగిపోకుండా ఒక సింపుల్ టిప్తో చేస్తున్నానండి. బెల్లం పరమాన్నానికి ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం రెండుసార్లు కడిగి నీళ్లు పోసి పదిహేను నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు స్టవ్ పై పాలు మరిగించడానికి ఒక గిన్నెని పెట్టి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఆరు గ్లాసుల పాలను తీసుకోవాలి. ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లను తీసుకోవాలండి. పాలు నీళ్లు కలిపి ఎనిమిది గ్లాసులు తీసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఇందులో వేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అన్నం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. అన్నం మెత్తగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకొని పాలు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలండి. లేదంటే చల్లారిన తర్వాత పరమాన్నం మరీ గట్టి పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే బెల్లాన్ని కలుపుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. బెల్లాన్ని నైఫ్తో ఇలా సన్నగా తురిమి తీసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర తురిమిన బెల్లం సరిపోతుందండి. ఇలా సన్నగా తురమడం వల్ల ఈజీగా కరిగిపోతుంది. బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలండి. ఇలాగే బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకొని నెయ్యిలో వేపుకున్న కాజు కిస్మిస్ని వేసి కలుపుకోవాలండి. అంతేనండి, బెల్లం పరమాన్నం ఎప్పుడు చేసినా పాలు విరిగిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేయబడుతుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.